హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక విషయం పదే పదే జ్ఞాపకం వస్తుంది, చిన్నప్పుడు జరిగిన విషయం. నా చిన్న వయసులో, అంటే నాకు పదిహేను పదహారు సంవత్సరాల వయసులో ఒకరోజు నైటు నేను పడుకున్నా, ఛాతిపై రెండు చేతులు ఇలా పెట్టుకొని పడుకున్నా, నిద్రపోలే. కొంచెం కొంచెం నిద్ర పట్టే సమయంలో మా నాన్న వచ్చి ఛాతిపై నుండి రెండు చేతులు తీసి పక్కకెట్టి మొత్తం మీద చెద్దర కప్పి తను పండుకున్నాడు మళ్ళా. అయితే ఆ విషయం పదే పదే జ్ఞాపకం అవుతుంది. నాన్న ఉన్నప్పుడు నాన్న విలువ ఏంటో తెలియలే. ఆ విధంగా ఎందుకు చేసిండు, వాళ్ళ దృష్టిలో మనమంటే ఏంది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు నాన్న విలువ అంటే ఏదో తెలుస్తుంది. ఏం చేద్దాం, ఇప్పుడు మన కష్టం, మనం సుఖం, మన ద్వారా సుఖపడే అదృష్టం లేకుండా పోయింది నాన్నకు. అందుకే దోస్తులు, అమ్మ నాన్న ఉండని రోజులు వాళ్ళను మంచిగా వాళ్ళని సంతోషపెట్టడమే, మనం ఏది తింటే అది పెట్టుకుంటూ వాళ్ళని సంతోషపెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఏదన్నా ఉంటే ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, bye.